హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన వీడియో కుకింగ్ కాదు, cleaning అనమాట. సో నేనైతే టూ డేస్ మొత్తం ఇల్లు క్లీన్ చేయడమే సరిపోయింది. దానివల్ల ఎటువంటి కుకింగ్ వీడియోలు అయితే నేను చేయలేకపోయాను. సో నేను ఎలా క్లీన్ చేశానో మీకైతే వీడియోలో చూపిస్తాను. ఈ హిట్ యాంటీ cockroach అనే జెల్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి, కాక్రోచెస్ రాకుండా మనకైతే మాత్రం. సో చాలా యూజ్ అవుతుంది. మనకు ఫార్టీ ఫైవ్ డేస్ వరకు పెట్టుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మనకు అది డ్రై అయిపోతుంది, మళ్ళీ ఇంకోసారి పెట్టుకుంటే సరిపోతుంది. దీనివల్ల అసలు మనకు కాక్రోచెస్ అనేవి అస్సలు రా నేనైతే ఈ జెల్ని ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి. ఎటువంటి కాక్రోచెస్ ప్రాబ్లం అయితే నాకు లేదు. సో మనం అంటే ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి మళ్ళీ మనం చెక్ చేసుకొని మళ్ళీ పెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. మనం ఇలా ఒక వన్ ఇయర్ వరకు చేసామంటే ఆ తర్వాత మనము త్రీ టూ త్రీ మంత్స్ వరకు పెట్టుకున్నా కూడా మనకైతే రావండి కాక్రోచెస్. ఇది ఈ జెల్ అనేది మనము ఎలా పెట్టాలి అంటే, మనకు గ్రానైట్ ఒకవేళ మన కబోర్డ్స్ అనేవి గ్రానైట్తో కానీ అలా ఫిట్ చేసి ఉంటే సైడ్స్కి కార్నర్స్కి పెట్టుకుంటే సరిపోతుంది. మామూలుగా చెక్కతో చేసిన వాటికైతే మనం సైడ్స్కి కాకుండా మనకు ఇవి ర్యాక్స్ ఉంటాయి కదా, ర్యాక్స్ సైడ్స్కి పెట్టుకుంటే సరిపోతుందండి. మనం లోపల పెట్టే గిన్నెలకు కానీ వస్తువులకు కానీ అంటకుండా ఉంటుంది. మనం కింద పెట్టేసి దాని మీద పేపర్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి పిల్లల బొమ్మలు అనమాట. ఇందులో పనికొచ్చేవి కాబట్టి కంటే పనికిరానివే ఎక్కువ ఉన్నాయి. మొత్తం సర్దేసి పనికిరానివన్నీ అయితే తీసేసాను. సో నేను ఒక్కొక్క సైడ్ చేసుకుంటూ వచ్చేసాను. డైనింగ్ డైనింగ్ ఏరియా అయితే అయిపోయింది. ఇది వచ్చేసి టీవీ స్టాండ్ దగ్గర అనమాట. అన్నిటికంటే ఈ పిల్లలు సర్దేసరికే సగం టైం సరిపోయిందండి. ఈ బొమ్మలన్నీ వచ్చేసి పెద్ద బాబు అనమాట. చిన్న బాబుది ఒక ర్యాకు, పెద్ద అబ్బాయిది ఒక ర్యాకు. ఇట్లా ఎవరి వాళ్ళకైతే సపరేట్గా పెడతాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఎవరి వాళ్ళు తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి అని చెప్పేసి అలా పెట్టేస్తూ ఉంటాను. ఇవి వచ్చేసి అన్ని పెద్ద అబ్బాయివి చేస్తూ తనకి చైనీస్ చెక్కర్ గేమ్ ఒకటి. ఇది వచ్చేసి నాకు మదర్స్ డే గిఫ్ట్ ఇచ్చాడు మా పెద్ద అబ్బాయి.
సో నేను క్లీన్ చేసుకుంటూ వీడియో తీయడం వల్ల నేనైతే కంప్లీట్గా డీటెయిల్గా అయితే తీయలేకపోయాను. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ అయితే పైన మొత్తం అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి కింద కూడా క్లీన్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటి తీసి వెట్ క్లాత్ తోటి డ్రై క్లాత్ తోటి తుడిచేసి మళ్ళీ అయితే పేపర్ వేసి పెట్టేశాను. గ్లాస్ మీద అయితే ఎటువంటి పేపర్ వేయలేదు, డైరెక్ట్ క్లీన్ చేసి బాటిల్స్ అయితే పెట్టేశానండి. ఇలా పేపర్స్ కింద అయితే హిట్ చాక్ ఉంటుంది కదా, దాంతో అయితే నేను ఇలా లైన్స్ పెట్టాను. ఇలా లైన్స్ పెట్టడం వల్ల మనకు చీమలు అయితే రాకుండా ఉంటాయండి. సో దీంతో మన కాక్రోచెస్ రాకుండా అయితే మనకు ఏముండదు. అసలు మన కాక్రోచెస్ రాకుండా మనకు మెయింటెనెన్స్ చేయాలంటే మీకు ఇందాక చూపించా కదా, దాంతో మాత్రమే మనమైతే కంట్రోల్ చేయగలుగుతాం. దాన్ని ఇక్కడ నేనైతే కవర్స్లో పేపర్స్ వచ్చేసి పిల్లలకి నేను బుక్స్కి కవర్లు వేస్తా కదా, ఆ కవర్ని అయితే ఇలా వేశాను. మనకి ఏదన్నా పడినా తీసుకొని క్లీన్ చేసి వేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి మనం ఈ స్టోరేజ్ ర్యాక్ ఉంటుంది కదా, ఇలా మనం సరుకులు అవన్నీ పెట్టుకునే ర్యాక్స్ కూడా సేమ్ అలాగే క్లీన్ చేసి. ఇంకొకటండి, నేను హిట్ యాంటీ cockroach జెల్ అని చెప్పా కదా, అది వచ్చేసి నేను ఓన్లీ కిచెన్లో ర్యాక్స్ దగ్గర, షింకు ఉన్న హాల్లో ర్యాక్ దగ్గర మాత్రమే యూజ్ చేస్తాను. మొత్తం అవసరం లేదు, ఇంకెక్కడికి రావన్నమాట. వస్తే ఇక్కడ అది కూడా స్టార్టింగ్లో అయితే వచ్చినవి, ఇప్పుడైతే నేను ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో అయితే నేను ఎప్పుడు చూడలేదన్నమాట. నేను అదైతే తరచుగా టూ త్రీ మంత్స్కి ఒకసారి అయితే యూజ్ చేయడం వల్ల ఇప్పటి వరకు అయితే నాకైతే రావట్లేదు. సో మిగతా ప్లేసెస్లో అయితే నేను నార్మల్గా క్లీన్ చేసి పెట్టేస్తూ పేపర్స్ వేసి పెట్టేస్తాను. ఇక్కడ మాత్రం యూజ్ చేస్తాను. కిచెన్లో మెయిన్ మనకు హాల్లో ఒకటి వాష్ బేసిన్ అట్లా ఉన్నదనుకో అక్కడైతే యూజ్ చేస్తాను. మెయిన్ నేను డైనింగ్ ఏరియాలో పెట్టే వాటి దగ్గర ఇలా కిచెన్లో మాత్రం యూజ్ చేశాను. ఇలా సైడ్స్ కార్నర్స్లో పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే గ్రానైట్ వాల్కి అయితే పెడుతున్నాను. సేమ్ అలాగే మన చెక్కతో చేసిన వాల్స్ ఉన్నా అలా పెట్టేస్తే సరిపోతుంది. అసలు చాలా బెనిఫిట్ అండి దీంతో. ఇది యూజ్ చేయడం వల్ల మనకైతే కాక్రోచెస్ అనేవి అస్సలు రావు. మీకు కూడా తెలియకపోతే మీరు ఒకసారి యూజ్ చేయండి, మీరే చెప్తారు అసలు కాక్రోచెస్ రాలేదని. స్టార్టింగ్లో కాక్రోచెస్ ఉన్నప్పుడు ఇది యూజ్ చేస్తే చాలా చచ్చిపోతాయండి. సో అన్నిటి మీద మనం మూతలు అనేవి జాగ్రత్తగా పెట్టుకోవాలి.
అన్నీ అలా క్లీన్ చేసుకోవాలి. అన్నీ తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకొని మనం తర్వాత పెట్టుకుంటే సరిపోతుంది. సో మనం అది పెట్టిన వన్ వీక్ వరకు చచ్చిపోతూనే ఉంటాయండి, వస్తుంటాయి చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఎందుకంటే నేను ఒక ఫస్ట్ స్టార్టింగ్లో నాకు మేము ఇంట్లోకి కాక్రోచెస్ అయితే నాకు వచ్చాయండి, ఒక పది పదిహేను దాకా అయితే వచ్చాయి. అప్పుడైతే ఇలాగే పెట్టడం వల్ల చచ్చిపోయాయి. మొత్తం తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చూద్దామన్న ఒక్క cockroach కూడా అయితే నాకైతే కనిపించలేదు. దానివల్ల నేనైతే తప్పకుండా దీన్నైతే యూజ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ కవర్ అండి. వాటర్ ఏమన్నా పడినా మనం క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే మనం పెట్టుకోవచ్చు. నేనైతే తీసేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. నేను మ్యాక్సిమం ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తానండి, దానివల్ల నాకు పెద్ద డస్ట్ ఏమీ ఉండదు. సో నేనైతే మొత్తం cleaning కూడా వన్ డేలో చేయగలిగానంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వల్లే నాకైతే టైం కూడా ఎక్కువ పట్టలేదు. నాకైతే ఒక్కటే అనిపిస్తుందండి, ఏంటంటే మనకు ఏది అవసరమో అవి మాత్రమే ఉంచుకోవాలి, అవి మాత్రమే కొనుక్కో. అంత మించి కొన్నామంటే మనకు పని ఎక్కువే, సర్దుకోవడం కూడా కష్టమైంది. సో నాకైతే ఇలా ఇష్టం అనమాట. మీకు కూడా నచ్చితే మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. మనకు ఎన్ని ఎంత ఎక్కువ సామాను ఉంటే అంత పని అనమాట. నాకు ఇల్లు మొత్తం మీద ఎక్కువ టైం పట్టిందంటే పిల్లల బుక్స్ సర్దే దగ్గర, పిల్లలు టాయ్స్ సర్దే దగ్గరేనండి. ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెడతారు కదా. చూసారా, ఇలా కబోర్డ్స్లో వాళ్ళ పేర్లు కూడా రాసుకున్నారు. నవనీత్ కబోర్డ్ అని చెప్పేసి, చైతన్య కబోర్డ్ అని చెప్పేసి ఎవరు బుక్స్ వాళ్ళ ప్లేస్లోనే పెట్టుకుంటారండి. కాకపోతే అయిపోయిన బుక్స్ కానీ రఫ్ నోట్ బుక్స్ కానీ అన్నీ మిక్స్ చేసి పెడుతుంటారు. నేను అన్నీ సర్దేసి పెడుతుంటాను మళ్ళీ. సో సర్దిన ప్రతిసారి అందులో పనికొచ్చే వాటికంటే పనికిరానిదే ఎక్కువగా వస్తూ ఉంటాయి. అవేమో నేను తీసి పడేస్తూ ఉంటాను. సో వాళ్ళేమో అది ఎందుకు పడేసావు, ఇది ఎందుకు పడేసావు అని అంటుంటారు. ఫైనల్గా మొత్తం అయితే ఇలా క్లీన్ చేసేసాను.
ఎవరి వాళ్ళకైతే సెట్ చేస్తానండి. పెన్లు, పెన్సిళ్ళు, ఎరేజర్సు ఎవరి వాళ్ళకైతే విడిగా పెట్టేస్తాను. ఇద్దరు ఒకే దగ్గర అయితే పెట్టనండి, ఎందుకంటే ఇద్దరు కలిసి నాది నాది అని అయితే కొట్టుకుంటూ ఉంటారని చెప్పేసి ఎవరి వాళ్ళకైతే పెట్టేస్తాను. ఫైనల్గా మొత్తం cleaning అయితే అయిపోయింది. పిల్లల బట్టలు పిల్లల బట్టలు వచ్చేసి డైలీ వేర్ ఒక సైడు, మామూలుగా పార్టీ వేర్ టైప్ వచ్చేసి బీరువాలో పెట్టేస్తుంటాను. నైట్ డ్రెస్సులు అనేవి రోజువారీ అయితే ఒక సైడ్కి పెడతాను. ఎక్కువగా అయితే నేను బట్టలు ఉంచను. సో మనం కొన్ని రోజులు వాడంగానే సో అవైతే నేను ఎవరికో ఒకరికి డొనేట్ చేస్తూ ఉంటాను. మళ్ళీ మనం కొత్తవి కొంటూ ఉంటాము, పాతవి అలాగే ఉంటవి, అవి బాగా చీకిపోయి చినిగిపోయి వరకు అయితే ఉంచనండి. నేనైతే మంచిగా ఉన్నప్పుడే డొనేట్ చేస్తాను. సో అది ఎవరి ఇష్టం వాళ్ళది, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. సో నాకైతే అలా ఇష్టం అని మాత్రమే చెప్తున్నాను. ఫైనల్గా పిల్లల కబోర్డ్స్ కూడా రెడీ అయిపోయి, మనం బట్టలు కొన్నప్పుడు ఇలా బాక్సెస్ వస్తుంటాయి కదా, సో ఆ బాక్సెస్లో అయితే నేను ఇలా పిల్లలు అన్నీ సెట్ చేసుకుంటాను, ఈజీగా ఉంటాయని చెప్పి వాళ్ళ సాక్సులు, నాప్కిన్స్ అవన్నీ అయితే అలా సెట్ చేస్తూ ఉంటానండి. సో ఇటు సైడ్ వచ్చేసి నైట్ డ్రెస్సెస్ పెడుతూ ఉంటాను, ఎందుకంటే వాళ్ళకి ఈజీగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఫైనల్గా ఒక బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో బెడ్రూమ్లో కూడా సేమ్ అలాగే మొత్తం తీసి క్లీన్ చేసి అయితే పెట్టేశాను. డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ వచ్చేసి చున్నీలన్నీ ఒక సైడు, నైటీసు, మన నైట్ డ్రెస్సులని, టాప్స్, లెగ్గింగ్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్ పెట్టుకుంటే తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని అలా అయితే. సో పిల్లల బట్టలు ఎలానో నా బట్టలు కూడా నేను అలాగే కొన్ని రోజులు యూజ్ చేశాక డొనేట్ చేస్తానండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేనైతే బ్యాంగిల్స్, స్టిక్కర్స్ ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టేస్తాను. మనం ఫోన్ కొన్నప్పుడు వచ్చిన బాక్సెస్లో అయితే ఇలా పెట్టేస్తాను. ఇది వచ్చేసి వాచ్ అనమాట, వాచ్ బాక్స్లో అయితే ఇలా పెట్టేసాను. ఓ మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.